జీవితాలు నాశనం చేసే మాటలు చెబుతారు చూడు, కాపురాలు కూల్చే మాటలు. అసలు ఎంత భరిస్తున్నావో, ఎంత ఓర్చుకుంటున్నావో, అసలు నువ్వు నిజంగా నిజంగా ధ్వజస్తంభానికి దండం పెడితే డింగుమని లేచిద్ది, అసలు పవిత్ర పతివ్రత సాధ్వి శిరోమణివి, నీ ఎంత ఓర్పు సహనాలు ఎవరికి లేవు, నువ్వు కాబట్టి భరిస్తున్నావు. ఆదాము హవ్వల్ని నిర్మించి కొంతకాలము వాళ్ళతో సహవాసం చేసి వాళ్ళని పరీక్షకు నిలిపాడు. దేనికి నిలిపాడు? వాళ్ళని పరీక్షకు నిలిపాడు. అదేవిధంగా అక్కడ కూడా దేవదూతలను నిర్మించి కెరూబులు, సెరాపులు, సామాన్య దూతలు, ప్రధాన దూతలు, అధికార దూతలని రకరకాల హోదాలు ఇచ్చి రకరకాల ప్రపంచాలు నిర్మించి అంతా చేసిన తరువాత కొంతకాలము దేవుడు వారితో వ్యవహరించిన తరువాత ఇక్కడ ఆదాం హవ్వల్ని ఎలాగైతే పరిశోధించాడో అలాగున అక్కడ దూతల్ని కూడా పరిశోధించాడు. ఈ సంగతి మనకు అర్థం కావటానికి ఏదెను అని సంబోధించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైతే రెండు చేతులు ఎత్తి చెప్పు. చాలా సంతోషం, కాస్త అర్థం చేసుకుంటున్నందుకు. పరలోకంలో ఏదెను తోట ఉందా? ఏదెను అనే ప్రాంతం భూమి మీద ఉంది. ఏదెనులో ఒక తోట వేసి, ఏదెనులో ఏదెను అనే ప్రాంతంలో, ఇప్పుడు చిలకలూరుపేటలో తోట వేసామనుకో, చిలకలూరుపేట తోట అన్నట్టు. ఏదెను తోట అంటే ఆ తోటే ఏదెను తోట అంటే ఏదెను, ఆ తోట పేరు ఏదెను అనుకోకండి. ఏదెను అనే ప్రాంతంలో దేవుడు నాటిన తోట అంతే. అర్థమైందా? తోట పేరు ఏదెను కాదు, ఏదెను అనే ప్రాంతంలో దేవుడు వేసిన తోట అది. ఆ ఏదెను అనేది భూమి మీదే ఉంది. కానీ ఇక్కడ ఏదెనులో ఏ అనుభవం జరిగిందో అదే అనుభవం అసలు ఈ భూగోళం మానవ జాతి ఏది నిర్మింపబడక మునిపే దూతలు నిర్మించబడ్డప్పుడు అక్కడ జరిగింది. ఏమిటి అంటే దేవుని పరిశోధన లేదా దేవుని పరీక్ష. అది దూతల్ని వదిలిపెట్టలేదు, మానవుల్ని వదిలిపెట్టలేదు, అందరినీ పరిశోధి పరిశీలించుకుంటాడు, పరిశోధించుకుంటాడు దేవుడు. హక్కు లేదా ఆయనకి? అధికారం లేదా? ఉంది. ఇప్పుడు దేవుడు అనుమతించకుండా సర్పం ఎట్టొచ్చిందండి తోటలోకి? దేవుడు అనుమతించకుండా హవ్వ శోధించబడటానికి ఛాన్స్ ఎక్కడుంది? దేవుడు అనుమతించాడు.
Praise the Lord. కొంతకాలం వాళ్ళతో సహవాసం చేసి తన ప్రేమను వారికి రుచి చూపించి వాళ్ళ ప్రేమ వారి యొక్క నమ్మకత్వాన్ని కూడా తెలుసుకోవాలనుకున్నాడు. అందుకే అప్పటిదాకా దేవుని ఘనపరిచే స్వరాలు విన్న ఆదాము హవ్వలకి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే ఒక స్వరం కూడా వాళ్ళకి అందుబాటులోకి వచ్చేటట్టు చేశాడు. అప్పటిదాకా ఒకవేళ ఆదాము హవ్వల దగ్గరికి దూత వచ్చినా ఎవరు వచ్చినా అంతా దేవుని భజన చేసేవాళ్లే. కానీ దేవుని గురించి నెగిటివ్గా చెప్పేవాళ్ళు వాళ్ళకి తగల్లా. మీకు కూడా షాలేము రాజన్న అంత గొప్పోడు, ఇంత మంచోడు, అంత అట్లా ఇంత ఎట్లా అని చెప్పి చెప్పేవాళ్ళు ఉన్నంత వరకు మరి అందుకేగా నేను వెళ్ళేది అన్న దగ్గరికి అని నువ్వు కూడా అంటావు. షాలేమన్నా ఫుల్ తేడా అనేవాడు తగిలితే కదా నీ సంగతి తేలేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చెప్పింది అర్థమైందా? షాలేము రాజన్న మంచోడు అని సరుకు తగిలినంత వరకు నువ్వు ఇంకా అతుక్కొని ఇంకా ఎక్కువగా వెంబడించడానికి ఇష్టపడతావు. కానీ షాలేమన్న తేడా అన్నప్పుడు, అలాంటి స్వరం విన్నప్పుడు కూడా వాని స్వరాన్ని లక్ష్య పెట్టకుండా నీవు నన్ను హత్తుకొని వెంబడించినట్లయితే అది నిజమైన ప్రేమ. వాళ్ళ ప్రేమలోని ఒరిజినాలిటీ, వాళ్ళ ప్రేమలోని నాణ్యత తెలుసుకోవాలనుకున్నాడు దేవుడు. ఒకవేళ ఆ రోజున హవ్వ కానీ వాడిని ప్రతిఘటించి, దేవుడు మాకు అన్యాయం ఎందుకు చేస్తాడు రా, ఒకవేళ చేస్తే చేయని ఆయన దయ, ఆయన కడుపుకు ఆకలికి లేకనా తినాలి, అవసరం లేదు, ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు ఆయనే ఇస్తాడు, అప్పటిదాకా నేను ఆగుతా, నేనేం కక్కుర్తి పడనని హవ్వ అన్నట్టయితే వాడు సర్దుకునేవాడు, వీళ్ళు పాస్ అయ్యేవాళ్ళు. ఆ తర్వాత దేవుడే వచ్చి అదే రోజు సాయంత్రం ఆ జీవవృక్ష ఫలం ఆయనే కోసి ఇచ్చేవాడు, ఈ మంచి చెడ్ల తెలివినిచ్చే పండు కూడా రెండు ఆయనే ఇచ్చేవాడు. అర్థమైందా? పాస్ అయ్యావరా తల్లి, ఇద్దరు పాస్ అయ్యారు సూపరు, ఇక రండి అని ఆయనే ఇచ్చేవాడు. కానీ అక్కడ పరీక్షలో ఫెయిల్ అయ్యారు. ఆ ఫెయిల్ అయినందుకు మళ్ళా వచ్చి సిలువ యాగం జరిగించి అందరి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసి ఇప్పుడు కే విశ్వాసము ద్వారా తన యొద్దకు వచ్చిన వారందరికీ జీవవృక్ష ఫలములు భుజింపనిస్తాను అన్నాడు. ఆ రోజు ఎగ్జామ్లో హవ్వ పాస్ అయినట్టయితే అప్పుడే ఇచ్చేసేవాడు. అందుకే రేపు అక్కడికి పోయిన తర్వాత ఆమె సంగతి చెప్పాలనిపిస్తుంది నాకు. కొంచెం కక్కుర్తి పడకుండా కొద్దిగా ఓపిక పట్టినట్టు ఈ బాధలు, ఈ దరిద్రం అంతా మనకు ఉండేదిగా. ఏ అర్థం, వాడు వచ్చి చెప్పాడు దేవునికి వ్యతిరేకంగా, పోనే పోయిందని ఎగబడి ఆ మంచి చెడ్డల పండు తింది.
తిన్నది పోయి జీవవృక్ష ఫలం అన్న కోసుకొని తిందా? వాడు ఏది చెప్పాడో అదే కోసుకొని తింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అబద్ధాలంటేనే ఇష్టం. మంచి చెప్పి కాస్త ఇది ఇది కాదు ఇది పద్ధతి అని చెప్పి కాస్త జాగ్రత్త చెప్పి కాస్త హెచ్చరించి గద్దించి జాగ్రత్త చెప్పే వాళ్ళ మాట నచ్చదు. ఆహా, జీవితాలు నాశనం చేసే మాటలు చెబుతారు చూడు, కాపురాలు కూల్చే మాటలు. అసలు ఎంత భరిస్తున్నావో, ఎంత ఓర్చుకుంటున్నావో, అసలు నువ్వు నిజంగా నిజంగా ధ్వజస్తంభానికి దండం పెడితే డింగుమని లేచిద్ది. అసలు పవిత్ర పతివ్రత సాధ్వి శిరోమణివి, నీ ఎంత ఓర్పు సహనాలు ఎవరికి లేవు, నువ్వు కాబట్టి భరిస్తున్నావు. ఆయనేమో నల్లగా కాకిలాగా ఉంటాడు, నువ్వు కాబట్టి ఆయన కాపురం. ఇట్లాంటి పనికి మాలిన మాటలు చెప్పే చెత్తోళ్ళు ఉంటారు చూసావా, కాపురాలు తీసే మాటలు మాట్లాడేవాళ్ళు. వాళ్ళ మాటలు భలే బాగుంటాయి. పనికి మాలిందానా, కాపురాన్ని జాగ్రత్త చేసుకో, పెద్ద ఏదో నువ్వు లోకానికి విరుద్ధంగా నువ్వే కష్టాలు పడుతున్నట్టు బిల్డప్ ఇవ్వాకు, నీ కాడికి ఎక్కువ కష్టాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు. తాగుబోతు భర్తలతో, తిరుగుబోతు భర్తలతో, బాధ్యత పట్టించుకొని భర్తలతో, కష్టపడిన చాకిరిని కూడా తీసుకెళ్లి తాగి తలగబోసుకునే దౌర్భాగ్యులతో నానా బాధలు పడి కూడా కాపురాలు చేస్తున్నారు ఆడపిల్లలు. అంత శోధన నీకు లేదుగమ్మా, కొద్ది గొప్ప సమస్యలు ఉంటే ఓర్చుకోమ్మా, తట్టుకోమ్మా, నిలబడమ్మా, నువ్వు దేవుని బిడ్డవమ్మా అని గద్దించి హెచ్చరించి బుద్ధి చెప్పేవాళ్ళు మాటలు నచ్చవు. నువ్వు కాబట్టి పడుతున్నావు కానీ నేనైతే ఎప్పుడూ ఎగ్గొట్టిపోయేదాన్ని అనే మాటలు ఉంటాయి చూసావా. అట్లాంటి మాటలు ఎట్టుంటాయి అనుకున్నా అసలు మామూలుగా ఉండవు. ఈ కాపురాలు తీసే మాటలు, కుటుంబాలని కూల్చే మాటలు, దీపాలు ఆర్పే మాటలు, ఈ అబద్ధాల మాటలన్నీ. కొంతమందికి గద్దింపు నచ్చదు. నువ్వు ఏ డ్యాన్స్ అన్నా అబ్బో సూపరు, అబ్బో సూపరు అనే భజన వాళ్ళు ఉంటారు చూసా, వాళ్ళు కావాలి వీళ్ళకి. వాళ్ళు భజన చేసి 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 ఒక్కసారి వేస్తారు కాటు అని, అప్పుడు పోతారు మొత్తానికి. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడంట, ప్రేమించేవాడు చెంపదెబ్బ కొడతాడంట. గద్దింపును ఎప్పుడు కూడా తిరస్కరించకుండా జాగ్రత్త పడాలి. తెలుసా నీకు? నిన్ను గద్దించే ఒక స్వరం పోయిన నాడు పతనం వైపు అడుగులు పడతాయి. తెలుసా? ఆడాళ్ళైనా మగాళ్ళైనా తెలుసుకోండి, నిన్ను గద్దించే ఒక స్వరం అనేది లేని నాడు నీ అడుగులు పతనం వైపు వెళ్తాయి. గద్దింపును స్వీకరించినంత వరకు నీవు స్త్రీవైనా పురుషుడవైనా ధన్యుడివి, ధన్యురాలివి, భద్రంగా ఉంటావు. కాబట్టి వెన్నపూస లాంటి మెత్తటి మాటలు మాట్లాడేటువంటి మాటలకి బుక్ అవ్వద్దు, దెబ్బతింటారు. అట్ట బుక్కంగాల ఆయన ప్రేమ నచ్చలా. ఈ బుస ఈ బుసలు ఉంటాయి కదా, ఈ బుసలో వచ్చి అనగానే అబ్బో నేనంటే ఎంత ప్రేమో సర్పానికి, అమ్మో ఇన్ని రోజులు నేను మిస్ అయిందాన్ని ఇప్పుడు చెప్పింది నాకు సర్పమని పోయి తిననే తిన్నే.
ఒకవేళ ఆ రోజు కానీ కొద్దిగా సంయమనం పాటించి, అవునా అది తింటే మా జ్ఞానం వచ్చిద్దా, కళ్ళు తెరవబడతాయా, ఆహా మేము కూడా ఆయన వంటి వాళ్ళం అవుతామా, అందుకని మేము అలా కాకూడదని అవి తినొద్దని చెప్పాడా, అట్లయితే కొద్దిగాగు, జస్ట్ సాయంత్రం వస్తాడు అంతే, వచ్చినాక మొత్తం కడిగేస్తాను ఆయన్ని, అడిగేసి కడిగేసి ఆ తర్వాత తినేస్తానంటే ఇది అడ్రస్ ఉండదు, ఇది అడ్రస్ ఉండదు. కానీ అప్పటిదాకా ఏడాగింది ఉదారం, ఉదారం ఏడాగింది. అమ్మా నీ ముక్కు మీద ఉన్నది, చెవుల మీద ఉన్నాయి అన్నీ తీసుకొచ్చి ఎడబెట్టు, డబల్ ట్రిపుల్ చేస్తా, కొద్దిగా ఆగురా, గంటలో మా ఆయన వస్తాడు, అడిగి అన్నీ ఇస్తాను, ఆయన కూడా బ్రాస్లెట్ ఉంది, ఉంగరం ఉంది, అవి కూడా పెడతాను, డబల్ త్రిబుల్ చేద్దు కానంటే వాడు జంపు ఆగిద్దా? ఆగదుగా, మొత్తం తీసి కుప్పాడు పెట్టింది. వాడు కళ్ళు మూసుకోమ్మా, కళ్ళు తెరవకూడదమ్మా, తెరిస్తే పోద్దమ్మా, ఉన్నాయి కూడా పోతాయమ్మా, జాగ్రత్త, మీరు కళ్ళు మూయాలి అంటే గట్టిగా. వీడు ఆ మూట తీసేసి ఈ మూట పెడతాడు, ఇది కంకరాళ్ళ మూట పెడతాడు. కరెక్ట్గా ఏడు గంటల తర్వాత నువ్వు ఓపెన్ చేయాలమ్మా, ఇది తీసుకెళ్ళి అక్కడ పెట్టి పూజ చేసి దండం పెట్టి దాని చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణం చేసి ఆ తర్వాత ఓపెన్ చేయాలంటే ఈలోపు వీడు ఊరు దాటిపోతాడు. అప్పుడు తీసి చూస్తే ఉంది రాళ్ళు ఉంటే తప్ప ఏముండదు. తపన తపన మనుషులను అడుగుదాం, తీసుకుందాం, ఒక ఆలోచన, ఒక సలహా తీసుకుందాం. వాళ్ళు గద్దించినా కోప్పడ్డా మంచికే చెప్తారు కానీ చెడ్డకి చెప్పరు కదా, విందాం, ఓపిక పడదాం. నేను చెప్తున్నా, ఏ విషయంలోనైనా స్త్రీలైనా పురుషులైనా తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు చేయకూడదు, అవి క్షేమకరం కాదు. మనకి సలహా చెప్పే ఆలోచనలు ఉన్నప్పుడు, ఆలోచన కలిగిన వ్యక్తులు మనకున్నప్పుడు కొంచెం ఒక ఆలోచన తీసుకోవటం అనేది ఎంతైనా మంచిది, మంచి అలవాటు. లేకపోతే మోసగాడి చేతికి చిక్కిపోతాం, మోసగాళ్ల చేతుల్లో బలైపోతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.